Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా మరియాపురం చర్చిలో నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి కమూసాబ్ రసూల్ గారు, వెలువలి గ్రామం, రాజుపల్లెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రావడం జరిగిందండి. ఈ జత పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ సీనియర్ విభాగంలో మొదటి బహుమతిని సాధించాయండి. ఇక్కడ జరుగుతున్నటువంటి సీనియర్ విభాగంలో జరిగినటువంటి మరియాపురం చర్చిలో లాస్ట్ ఇయర్ మొదటి బహుమతిని సాధించాయి ఈ జత అండి. ఇవాళ ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో చూడాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.